Hi friends, Dasari Krishna YouTube channel. మీరు చూస్తున్నటువంటి ఎద్దులు వచ్చేసి అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, బిజినగిరి మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారివి. నాలుగు పళ్ళ గిత్తలు ఫ్రెండ్స్. ఛత్రపతి గిత్త, శివాజీ గిత్త. ప్రస్తుతం అయితే నాలుగు పళ్ళల్లో ఆడినాయి. ఇప్పుడు వచ్చే సీజన్ ఆరు పళ్ళల్లో ఆడబోతాయి ఫ్రెండ్స్. శివాజీ గిత్త, ఛత్రపతి గిత్త. అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, రాయచూర్ మండలం, రాయచూర్ జిల్లా, అంతర్రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాష్ట్రానికి ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా నాలుగు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి లేదా రెండవ బహుమతి సాధించిన ఒకటి సాధించిన వంటి గిత్తలు ఫ్రెండ్స్. మొన్న గోనెగండ్ల గ్రామంలో మొదటి బహుమతి సాధించినాయి, భీమగుండ గ్రామంలో రెండో బహుమతి సాధించినాయి ఫ్రెండ్స్. అభిషేక్ జమ్మన్న గారు, బిజినగిరి గ్రామం, బిజినగిరి మండలం, రాయచూర్ జిల్లా, అంతర్రాష్ట్రమైనటువంటి కర్ణాటక రాష్ట్రం. Dasari Krishna YouTube channel friends. మీరు కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ గంట కొట్టండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం ఫ్రెండ్స్.